ఒక మార్పు అభివృద్ధికి మలుపు వంద రోజుల ప్రణాళిక భాగంగా మెట్పల్లి మున్సిపల్ కమిషనర్ టి మోహన్ మంచినీటి క్లోరినేషన్ శాతాన్ని పరిశీలించారు. మున్సిపల్ కమిషనర్ టి మోహన్ మాట్లాడుతూ మెట్పల్లి పట్టణ ప్రజలకు స్వచ్ఛమైన సురక్షితమైన త్రాగునీరు అందించే లక్ష్యంతో ఈ రోజు మున్సిపల్ కమిషనర్ మంచినీటి సిబ్బందితో కలిసి పట్టణంలోని పలు వార్డులలో మంచినీటి క్లోరినేషన్ శాతాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. త్రాగునీటిలో క్లోరినేషన్ శాతాన్ని సరైన నిష్పత్తిలో ఉన్నాయో లేదో తనిఖీ చేసి అవసరమైన చోట తగు చర్యలు తీసుకోవాలని కమిషనర్ సిబ్బందికి ఆదేశించారు. ప్రజారోగ్యాన్ని కాపాడడంతో తగునీటి తాగునీటి శుద్ధి ఎంతో కీలకమని, ఇందుకోసం మున్సిపల్ శాఖ నిరంతరం కృషి చేస్తుందని ఈ సందర్భంగా వారు స్పష్టం చేశారు. ఈ తనిఖీ కార్యక్రమంలో ప్రజలకు సురక్షితమైన త్రాగునీటిని అందించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో sanitary inspector Ratnakar, environment engineer Vishnu, Mujeeb, incharge Pitta Narsaiah, Ashok, Naresh, Dharmender Chari, Shankar పాల్గొన్నారు.
పట్టుకుంటా టెస్ట్ చేసినట్టు దాన్ని ఇట్లా ఇట్లా అట్లా అంటే డబల్
ఓకే.
వీడియో అది కొంచెం జూమ్ చేసి
Zero zero point five zero point two వస్తుంది.
Zoom చేసి.